Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
శిశిర పాదాలకు వెండి పట్టీలను అలంకరించి ఉత్సాహంగా ఆమెను ముద్దాడాడు వసంత్. ఆమె పెదవులను వదులుతూ ప్రసన్నంగా ఉన్న ఆమె మోమును చూస్తుంటే సున్నితంగా కళ్ళు తెరిచింది శిశిర. అప్పుడే బయట నుండి ఏదో పెద్ద శబ్దం రావడంతో ఉలిక్కిపడి ఇద్దరూ దూరం జరిగారు. శిశిర మంచం దిగబోయేంతలో వసంత్ వెళ్లి తలుపు తీయగా శిశిర కూడా అతడి వెనుకే బయటకు వెళ్ళింది. హాల్లో చూసిన వారికి ఒక మట్టితో చేసిన కూజ క్రింద నేలపై పడిపోయి పగిలిపోయి చెల్లా చెదురై కనిపించింది. శిశిర చుట్టూ చూసింది. కాని అక్కడ ఆమెకు ఎవ్వరూ కనిపించలేదు. ఎవరి అలికిడి కూడా లేదు. తనే స్వయంగా ఆ పెంకులన్నీ తీస్తుంటే వసంత్ ఆమెకు సాయం చేశాడు. అది ఎలా కింద పడిందో ఆమెకు అర్థం కాలేదు. నిజానికి ఆ కూజ బల్లపై ఉండాలి, కాని ఇప్పుడది బల్ల పక్కనే కింద పడి ఉంది. అలా అనుకుంటూ ఆలోచిస్తున్న శిశిరను వసంత్ కదిలించగా తన అనుమానాన్ని వ్యక్తం చేసింది ఆమె. బహుశా గాలికి పడి ఉంటుంది, లేదంటే బల్ల అంచున ఉండటం వల్ల జారిపోయి ఉండొచ్చు అని ఆమెకు సర్ది చెప్పాడు వసంత్. అలానే జరిగుండొచ్చు అనుకుంటూ అక్కడంతా శుభ్రం చేసి పెంకులన్నీ బయటపడేసి వచ్చింది శిశిర. ఆ సమయంలో ఇంట్లో అందరూ నిద్రపోతుండటంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆమె గదిలోకి వెళ్లేసరికి ల్యాప్టాప్ ముందు వేసుకుని మంచంపై కూర్చొని కనిపించాడు వసంత్. ఆమె రాకతో ల్యాప్టాప్ మూయబోతుంటే, మీరు వర్క్ చేసుకోండి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయనులే అంది శిశిర. ఆ మాటకు అతడు చిన్నగా నవ్వేసి, జస్ట్ ఒక చిన్న పని అయిపోయింది, అందుకే క్లోజ్ చేశాను చెప్పేసి వెళ్ళి మంచంపై వాలిపోయాడు. శిశిర అతన్ని చూస్తూ మంచం పక్కనే నిలబడగా రమ్మన్నట్లు చెయ్యందించాడతడు. ఆమె సిగ్గుతో తలదించుకొని తల అడ్డంగా ఊపగా ఒక్క ఉదుటున లేచి ఆమెను తన మీదకు లాక్కుని ఆమెతో పాటు మంచంపై వాలిపోయాడు అతడు. నీకు నుంచొని నిద్రపోయే అలవాటుందేమో కానీ నాకు నువ్వు పక్కనే ఉంటే బాగా నిద్రపడుతుంది అంటూ ఆమెను దగ్గరగా పొదువుకొని కళ్ళు మూసుకున్నాడు. అతడి ప్రసన్న వదనాన్ని చూస్తూ అతడి ఆలోచనల్లో మునిగిపోయిన శిశిరకు కూడా కాసేపటికే కళ్ళు మూతలు పడ్డాయి. ఇంట్లోనూ బయట ఎవరికంటా పడకుండా ఒక మనిషిని కలిసి అలానే ఇంటికి చేరుకుంది వాసుకి. ఆమె తిరిగి తన గదిలోకి వెళ్లబోతూ శిశిర గది వంక చూసింది. అప్పుడు ఆమెకు తను కలిసిన వ్యక్తి మాటలు గుర్తొచ్చి పళ్ళు కొరుకుతూ పిడికిలి బిగించి చూసింది. శిశిర గది తలుపు వంక చూస్తూ, నా దారికి ఎవరు వచ్చినా నేనూరుకోను, అడ్డు తప్పిస్తాను పంతంగా మనసులో అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది.
ఆమె గదికి శిశిర గదికి మధ్యన మరొక గది ఉంది. ఆ గదిలో దిండ్లు, బొమ్మలు అన్నీ చిందరవందరగా నేలపై పడి ఉన్నాయి. ఆ గదిలో ఒక మూలన మోకాళ్లపై తల పెట్టుకుని ఏడుస్తూ జుట్టు విరబోసుకుని దెయ్యంలా కూర్చుంది కిన్నెర. అందుకు ఒక కారణం శిశిర వసంత్ను పెళ్లి చేసుకోవడం అన్న వార్తయితే, మరొక కారణం ఆమె కాసేటి కాసేపటి ముందు చూసిన దృశ్యం. గుడి నుండి ఇంటికి వచ్చాక తన గదికి వెళ్లబోతూ వసంత్పై ఆశ చావక శిశిర గది కిటికీ గుండా లోపలికి చూసింది కిన్నెర. సరిగ్గా అదే సమయంలో వసంత్ శిశిరకు ప్రేమగా పట్టీలు పెట్టి ముద్దు పెట్టడం చూసింది. వారి మధ్య ఉన్న అన్యోన్యతకు కన్నుకుట్టి వసంత్ను సొంతం చేసుకున్నందుకు శిశిరపై కోపం వచ్చింది. ఆ కోపంలోనే ఆవేశంగా తన చేతికందిన వస్తువును నేలకేసి కొట్టింది. అది భళ్ళున పగిలి శబ్దం రావడంతో శిశిర వసంతులు దూరం జరిగారు. దాంతో ఆమె అక్కడ ఉండటం సరికాదని వేగంగా తన గదికి వెళ్లిపోయి శబ్దం రాకుండా తలుపులు మూసేసింది. అప్పటికే ఆమె కోపం చల్లారక మామూలు సామాను విసిరేస్తే ఎక్కడ శబ్దం వస్తాయో అని అందరికీ తెలిసిపోతుందని చాలా తెలివిగా తన కోపాన్ని దిండ్లు మరియు టెడ్డీబేర్ లాంటి మెత్తటి వస్తువులపై చూపించింది. చివరికి ఏడుస్తూ ఇలా ఓ మూలన సెటిలైంది. వసంత్ లాంటి అందగాడిని శిశిర పెళ్లి చేసుకోవడం సహించలేక ఆమె కడుపు రగిలిపోతోంది. శిశిరపై ఆమెలో రగిలిన ద్వేషానికి కర్త, కర్మ, క్రియ అన్నీ ఆమె తల్లి వాసుకీనే. చిన్నప్పటి నుండే శిశిర పట్ల కిన్నెరలో ద్వేషపూరిత భావనలను పెంపొందించింది వాసుకి. అందుకే ఈరోజు ఇలా ఓవైపు వసంత్ను పొందలేకపోయినందుకు బాధతో, మరోవైపు అతడిని అక్క పెళ్లి చేసుకుందన్న అక్కసుతో రగిలిపోతోంది ఆమె. కేవలం వసంత్ అందగాడు మాత్రమే అని తెలిసే ఇలా ఫీల్ అవుతుందంటే ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి మహారాజాని తెలిస్తే ఇంకేమైపోతుందో. ఏడ్చి ఏడ్చి కన్నీరు ఎండిపోగా కళ్ళనీళ్లు తుడుచుకొని మొండిగా లేచి నుంచుంది కిన్నెర. విరబోసుకున్న జుట్టును ముడివేసుకుంటూ నాది అనుకున్న దాన్ని ఏది నీకు దక్కనివ్వను, దక్కించుకొని తీరుతాను అని నిర్ణయించుకొని మొండిగా చూస్తూ నిలబడింది.
Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
హైదరాబాద్ డేవిడ్ డెన్కు దగ్గరలో ఒక పాన్ షాప్ దగ్గర దమ్ము కొడుతూ నిలబడ్డారు రుద్ర, సంపత్. సంపత్ రుద్రను ఆ వైజాగ్ యాక్సిడెంట్ విషయం ఎంతవరకు వచ్చింది అని అడగగా, మన వాళ్లకు ఇంకా ఎలాంటి న్యూస్ లేదు, మనవాడొకడు అక్కడక్కడే కాపలాగా తిరుగుతున్నాడు, ఇప్పటి వరకు ఎలాంటి మూమెంట్ లేదు అని రుద్ర సిగరెట్ అయిపోవడంతో కిందకు విసిరి కాలితో తొక్కగా అక్కడికి వచ్చాడు డేవిడ్ మనిషి ఒకడు. అతన్ని చూడటమే నొసలు చిట్లించాడు రుద్ర.
అతడు మాట్లాడుతూ, రుద్రాబాయ్, ఆ పోరి లొల్లి లొల్లి చేస్తాంది, మెతుకు ముట్టకుండా సావని కుక్కున్నట్లుంది, పాగల్లెక్కుంది అన్నాడు రుద్రతో. నీరసంగా నిట్టూర్చాడు రుద్ర. సంపత్ ఏంటని ఆ వ్యక్తిని అడుగుతున్నంతలో రుద్ర అక్కడి నుండి వెళ్ళాడు. సంపత్ ఎవర్రా అని అడగగా, గదే అన్నా, ఆ షిప్ల వచ్చినాళ్లలా మిగిలిపోయిన పోరి. మొదట్ల గా పోరిని రుద్రన్నగాళ్ల ఇంటికి తీసుకుపోతే వాళ్ళు రానియల, తర్వాత వచ్చి తోలుకుపోయారు. గాళ్ల వ్యవహారం తేడాగుండి అన్న ఇంటికి పోతే ఆ పోరి ప్రాణం తీయనికి చూసిండ్రంట. టైంకి పోయిండు గాని లేకుంటే ఈ పాటికి ప్రాణం పోయేది. దెబ్ దెబ్బలు తగిలితే హాస్పిటల్లో చేర్చిండు రుద్రన్న. నిన్ననే డిశ్చార్జ్ చేసిండ్రు. సరిగా తిండి తినదు, ఏడుస్తానే కూర్చుంది, ఏం పిల్లో అని ఆ వ్యక్తి చెప్పగా ఆలోచనలో పడ్డాడు సంపత్. డేవిడ్ డెన్లోని ఒక మూలన ఉన్న గదిలోకి వెళ్ళాడు రుద్ర. ఆ గదిలో వెలుతురు కూడా సరిగా లేదు. నేలపై పరిచి ఉన్న పరుపు మీద ఒక బక్కపలచటి ఆకారం కూర్చున్న స్థితిలో మోకాళ్ల మధ్య ముఖాన్ని దాచుకొని ముడుచుకుపోయి కనిపించింది. వేసుకున్న డ్రెస్, తలపై ఉన్న జుట్టు వల్ల అక్కడ ఉంది ఒక స్త్రీ అని తెలుస్తోంది. ఆమె దగ్గరకు వెళ్లిన రుద్ర ఆమెతో ఎలా మాట్లాడాలో అర్థం కాక మౌనంగా నిలబడి చూస్తూ ఉండిపోయాడు. ఎంతసేపు గడిచినా ఆమె ఇక తల ఎత్తదు అని అర్థమై తాను తీసుకొచ్చిన భోజనం కవర్ను ఆమె ముందు పెట్టాడు. భోజనం చేయి, డాక్టర్ చెప్పిన మందులు వేసుకోవాలిగా అన్నాడు నిర్లిప్తంగా. ఆమె మెల్లిగా తల ఎత్తి అతని వంక చూసింది. ఏడవటం వల్ల ఆమె కళ్ళు ఎరుపు రంగును సంతరించుకోగా ఆమె చెంపలపై కన్నీటి చారికలు ఉన్నాయి. ఆమె ఒక్కసారి అతడి వంక చూసి మళ్ళీ తల వంచేసుకుంది. ఆమె చేసిన పనికి అసహనంగా కదిలాడు రుద్ర. విసుగ్గా, ఇదిగో నీకిప్పటికే చెప్పాను, నిన్ను ఉద్ధరించడానికి నీ జీవితంలో ఎవ్వరూ రారు. ఎవరి జీవితం వారిదే, ఎవరి కష్టసుఖాలు వారివే. భవిష్యత్తుపై ఆశతో బ్రతకడానికి పోరాడాలి కానీ ఇలా గతాన్ని తలుచుకొని బాధపడుతూ తినకుండా చావాలనుకోకూడదు. అయినా నీకిప్పుడు స్వేచ్ఛ దొరికింది కదా, ఒక మంచి పని చూస్తాను, అది చేసుకుంటూ నీ కష్టంతో నువ్వు బ్రతకడం మొదలుపెట్టు అని రుద్ర అనగా ఆశ్చర్యంగా అతన్ని చూసింది ఆమె. కాని దానికన్నా ముందు నువ్వు తిను, డాక్టర్ ఇచ్చిన మందులు వేసుకుని కోలుకోవాలి. నువ్వు చాలా బలహీనంగా ఉన్నావని డాక్టర్ చెప్పారు, లెగు అని అన్నాడు రుద్ర. అందుకు ఆమెలో ఆలోచన మొదలవ్వగా రెండు నిమిషాలకు రుద్ర ఇచ్చిన పార్సల్ తెరిచి తినడానికి చేతికి తీసుకుంది. కాని ఆమెకు ఆపాటి బలం కూడా లేదు. చేతులు వణుకుతూ చేతిలోని భోజనం పొట్లం కింద పడిపోయింది. ఆమె పరిస్థితి అర్థమైన రుద్ర మరో దారి లేక ఆమె ముందు కూర్చొని భోజనం పొట్లం తెరిచాడు. స్పూన్తో భోజనాన్ని ఆమె నోటికి అందిస్తుంటే మెల్లగా నములుతూ తింటోంది ఆమె.
బక్కపలుచగా ఉండి శరీరంలో ప్రాణముందా లేదా అన్నట్లు కనిపిస్తోంది ఆమె రూపం. కళ్లల్లో జీవం లేదు. ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టపడుతోంది. మాసిపోయిన డ్రెస్ ఒకటి వేసుకొని ఎగుడుదిగుడుగా కత్తిరించిన చింపిరి జుట్టుతో, ఒంటిపై కమిలిపోయిన గాయాలతో ప్రాణం ఉంటుందా పోతుందా అన్నట్లు ఉంది ఆమెను చూస్తుంటే. కొంతసేపట్లోనే ఆమెకు భోజనాన్ని పెట్టి డాక్టర్ ఇచ్చిన మందులు అందించాడు రుద్ర. అవి వేసుకున్న ఆమె నీరసంగా గది ద్వారం వద్ద కనిపించిన నీడను చూడగా ఆమెనే తీక్షణంగా చూస్తూ కనిపించాడు Sampath.
Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
అతని చూపుకు, బాడీ లాంగ్వేజ్లోని గాంభీర్యానికి భయపడి ముడుచుకుపోతూ కంగారుగా వెనక్కు జరిగింది. ఆమెలోని మార్పుకు రుద్ర చుట్టూ చూడగా తలుపు దగ్గర ఉన్న సంపత్ కనిపించాడు. ఆమెకు భయపడకు, మావాడే, నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పి రుద్ర అక్కడి నుంచి బయటకు వెళ్ళగా అతన్ని అనుసరిస్తూ వెళ్ళాడు సంపత్. ఆమె కండిషన్ ఏంటి అడిగిన సంపత్కు, ఏముంది, దుబాయ్లో ఉద్యోగం, నువ్వు వెళితే ఇక్కడ మా పరిస్థితి బావుంటుంది, మీ బావ చదువయ్యాక పెళ్లి చేస్తాం ఇద్దరికీ అంటూ మేనత్త మేనమామలు అబద్ధం చెప్పి ఆమెను అమ్మేశారు. అక్కడికి వెళ్ళాక ఆమెకు విషయం తెలిసింది. కానీ ఏం చెయ్యలేక నిస్సహాయంగా ఉండిపోయింది. పిల్లలు లేని ఒక భార్యాభర్తలు ఆమెను కొనుక్కున్నారట. ఆ భర్త ఇంట్లో విషయాలు పెద్దగా పట్టించుకోడట. పెళ్ళానికి అనుమానం ఎక్కువ. దాంతో ఈ పిల్ల ఎక్కడ తన మొగుడిని లైన్లో పెడుతుందో అనే భయంతో ముందు జాగ్రత్త చర్యగా ఈ పిల్లని టార్చర్ చేయడం మొదలుపెట్టింది. తిండి పెట్టకుండా కడుపు మార్చి ఇరవై నాలుగు గంటలు పనులు చేయిస్తూ నరకం చూపించింది. ఏదో ఈ పిల్ల అదృష్టం బాగుండి ఈ స్థితిలో మన వాళ్ల కంటపడింది. ఇదే ఇంకో పదిహేను రోజులు ఆలస్యమైనా ఈ పాటికి శవమయ్యేది. ఆమె బంధువులేమో ఆమె జీతాన్ని ఆస్తిని ఇక్కడుండి ఎంజాయ్ చేస్తుంటే అక్కడుండి ఆమె నరకం చూసింది. ఆ పిల్ల ఇంట్లో వాళ్లకు తీసుకెళ్లి అప్పగిస్తే ఆమెను చేర్చుకున్నా లేదంటే ఆమె బ్రతికున్నా వారు చేసిన పాపపు పని అందరికీ తెలిసిపోతుందని, మరియు ఈమె స్థానంలో ఈమె బావను పంపామని, అందుకు ఆమెనే కారణమని కోపంతో ప్రాణం తీయాలని చూశారు. ఆడపిల్ల కదా, సొంత వాళ్ళు అలా చేయడం అంటే తట్టుకోవడం కష్టమే. ఏదో ఆమెకు ఉండటానికి వేరే ప్లేస్ తెలియక ఇక్కడికి తీసుకొచ్చాను. కోలుకున్నాక ఏదైనా పని చూపించి హాస్టల్లో చేర్చితే సరి అన్నాడు టీ తాగుతూ రుద్ర. అతన్ని చూస్తున్న సంపత్, అంతా బావుంది కానీ నీ నిర్ణయం బాలేదు రుద్ర అనగానే అనుమానంగా చూశాడు రుద్ర. ఆ అమ్మాయి ఇక్కడ ఉండటం క్షేమం కాదు. మనిషి తాగితే మృగంలా ప్రవర్తిస్తాడు. అలాంటిది ఇక్కడ ఎంతమంది ఉన్నాం? మనం ఉన్న ఫీల్డులో ఎంతటి క్రూరత్వం కలిగిన మనుషులు ఉంటారో నీకు కూడా తెలుసు. వచ్చేటప్పుడు అందరూ ఆమె గురించే మాట్లాడుకుంటుంటే విన్నాను. ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి ఆమెకు రక్షణ ఇవ్వలేవు కదా, ఆమెను ఇక్కడి నుండి తీసుకెళ్లిపోవడం మంచిది అన్నాడు సంపత్.
కానీ ఆమెను ఈ స్థితిలో నేనెక్కడికి తీసుకెళ్లను అని అయోమయంగా ప్రశ్నించాడు రుద్ర. ఏమో, కానీ తనిక్కడ ఉండటం ఆమెకు మంచిది కాదు. ఏదైనా జరగరానిది జరిగిందంటే తర్వాత బాధపడినా లాభముండదు. నన్నడిగితే బయట ఎవరినీ నమ్మలేం. కాబట్టి తనని నువ్వు నీతోనే ఉంచుకోవడం మంచిది అనగానే షాక్ చూ షాకింగ్గా చూశాడు రుద్ర. అలా చెప్పడానికి కూడా కారణముంది రుద్ర. ఇప్పుడు ఆమె ఉన్న కండిషన్లో తను నిన్ను తప్ప ఎవరినీ నమ్మదు. బహుశా నువ్వు తనను కాపాడడం అందుకు కారణం కావచ్చు. అలాంటప్పుడు నువ్వు తనను నీతో ఉంచుకోవడం మంచిది అని సంపత్ అనగా, లేదు, తను నాలాంటి పెళ్లి కాని వాడితో ఉండటం మంచిది కాదు. అవును, మీ ఇంట్లో మీ భార్య ఉన్నారు కదా, తనను అడిగి కొద్ది రోజులు చూసుకోవడానికి కుదురుతుందా అని అడగొచ్చు కదా అని రిక్వెస్ట్ చేశాడు రుద్ర. మొదట నేను అలానే అనుకున్నాను. కానీ నా ఇంటికి నా పెళ్ళాం తమ్ముడు వాడి స్నేహితులు వచ్చిపోతూ ఉంటారు. పిల్లలే కానీ మనం నమ్మలేం. అందుకే అంటున్నా, పెళ్లి కాని వాడివైనా ఆ పిల్ల గురించి ఆలోచించేవాడివి, తెలివైనోడివి, మంచోడివి. ఇంతకన్నా సురక్షితంగా ఉండే చోటు దొరకదు. నేను చెప్పింది విని ఇంటికి తీసుకుపో. నువ్వు ఎలాగో నీ ఇంటికి పెద్దగా పోవు కాబట్టి ఇబ్బంది కూడా ఉండదు అని సంపత్ నచ్చ చెప్పడంతో కాస్త ఆలోచించిన రుద్రకు అతడు చెప్పిందే సబబని అనిపించింది. వెంటనే తాను అద్దెకు ఉంటున్న ఇంటికి వెళ్లి అన్నీ సర్ది శుభ్రం చేసి డెస్ డెన్కు వచ్చాడు. సంపత్ సాయంతో ఆమెను ఆటోలో ఇంటికి తీసుకెళ్లాడు. ఆమెకు నడిచే ఓపిక కూడా లేకపోగా రుద్ర సాయంతో అడుగులో అడుగు వేస్తూ లోపలికి వెళ్ళింది. సంపత్ సాయానికి తాకబోయినా భయంతో కుంచించుకుపోతూ చూసింది. దాంతో సంపత్ ఆమె మెడిసిన్స్ తీసుకుని లోపలికి వెళ్ళగా రుద్ర ఆమెను గదిలో మంచంపై కూర్చోపెట్టి వచ్చాడు. అప్పుడే డేవిడ్ నుండి కాల్ రాగా సంపత్ వస్తున్నా అన్నా అంటూ కాల్ కట్ చేసి రుద్రకు వెళ్తున్నా అని చెప్పాడు. నేను వస్తా అని రుద్ర అనగా, ఆ అమ్మాయికి కొత్త ప్లేస్ కాబట్టి అన్ని చూపించిరా, నేను అన్న దగ్గర మేనేజ్ చేసుకుంటా అంటూ వేగంగా వెళ్ళిపోయాడు సంపత్. రుద్ర నిట్టూర్చి గదిలో ఉన్న ఆమె అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు. ఆమె ఏడుస్తూ శూన్యంలోకి చూస్తూ కనిపించింది. ఆమెకు ఇంట్లో ఏ ఏ వస్తువులు ఎక్కడ ఉన్నాయో చెప్పి అప్పటికే ఆమె కోసం తెచ్చిపెట్టిన జ్యూస్ మరియు పళ్లను ఆమె పక్కన పెట్టాడు. ఆమె దేనికి రెస్పాండ్ కాలేదు. కేవలం అతన్ని చూస్తూ ఉండిపోయింది. ఆమెను అలా చూసి రుద్రకు నీరసం రాగా, నేను వెళ్తున్నా, నాకు చాలా పనులున్నాయి, తాళం వేసుకుని వెళ్తున్నాను, కాబట్టి నేను వచ్చేటప్పుడు కూడా నేనే చూసుకోగలను, నీకు కావలసినవన్నీ ఇక్కడ పెట్టాను, నువ్వు టైంకి తిని విశ్రాంతి తీసుకో చెప్పేసి బయటకు వెళ్ళిపోయాడు.
ఆనందవరం ఎవరో తలుపు కొడుతున్నట్లుగా అనిపించి మగతగా నిద్రలోంచి లేచింది శిశిర. వసంత్కు కూడా ఆ శబ్దం వినిపించి లేవబోతుంటే నేను చూసుకుంటాను, మీరు పడుకోండి అంటూ చీర సరిచేసుకుంటూ వెళ్లి తలుపు తెరిచింది. ఎదురుగా తల్లిని ఆమె చేతిలో ఉన్న దాన్ని చూసి అయోమయంగా ముఖం పెట్టింది శిశిర. ఆమె అప్పుడు ఆమె చెప్పింది విన్న శిశిరకు మంచి షాకే తగిలి ముఖాన్ని మార్చేసింది. శిశిర అంతలా షాక్ అవడానికి కారణమేంటి? రుద్ర తన ఇంటికి తీసుకెళ్లిన అమ్మాయి ఎవరు? వసంత్ను దక్కించుకోవడానికి కిన్నెర ఏం చేయబోతోంది?
వాసుకి వెయ్యబోతున్న కుట్ర ఎవరిపై తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో పంచుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.